Hi friends, welcome to Aruna Kitchen and Tips. Video చేయడానికైతే చాలా గ్యాప్ వచ్చేసింది కదా ఫ్రెండ్స్. ఈసారి నుంచి రెగ్యులర్గా వీడియోలు అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. కార్తీక మాసం కంప్లీట్ అయిపోయింది కదా. కార్తీక మాసంలో అయితే అసలు తీరిక ఉండేది కాదు వీడియోలు ఎడిటింగ్ చేయడానికి, అందుకే కొంచెం లేట్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మా ఇంటి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇది ఏకాదశి రోజున తీసిన వ్లాగ్ అనమాట. ఏకాదశి రోజున సామూహి సామూహిక సత్యనారాయణమూర్తి వ్రతాలు అయితే మా ఇంటి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్లో జరుగుతున్నాయి అని తెలిసి మేము కూడా ఈ సత్యనారాయణమూర్తి వ్రతం చేయించుకోవడం కోసం అని చెప్పి ఆ టెంపుల్కి వెళ్ళాము. ఆల్రెడీ ఈ టెంపుల్ ఇంతకు ముందు నేను బ్రహ్మోత్సవాల టైంలో వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. చక్ర స్నానం అన్నీ కూడాను. ఎవరైనా చూడకపోతే ఓల్డ్ వీడియోస్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ పూజలు కూడా చాలా బాగా జరుగుతాయి. మేము వచ్చేసరికి అందరూ కూడా వ్రతానికి అయితే రెడీగా కూర్చుని ఉన్నారనమాట. సామూహి సామూహిక సత్యనారాయణమూర్తి వ్రతాలు కాబట్టి ఇక్కడ మనం టికెట్ ఇంతని పే చేసేస్తే సామాన్లన్నీ కూడా వాళ్ళే ఇస్తారనమాట. వాళ్ళే మండపాలన్నీ కూడా రెడీ చేసి ఉంచుతారు. మనం కలస చెంబు తీసుకుని వెళ్తే సరిపోతుంది. అయితే మేము కూడా కలస ఏర్పాటు చేసుకుని అన్ని పూజకైతే రెడీ చేసుకుంటున్నాము. ఇంచుమించుగా ముప్పై నుంచి ముప్పై ఐదు జోడాల వరకు వచ్చారనమాట ఈ సత్యనారాయణమూర్తి వ్రతంలో పాల్గొనడం కోసం. కార్తీక మాసం కదండి, కార్తీక మాసంలో సత్యనారాయణమూర్తి వ్రతం చేసుకుంటే చాలా మంచిది కాబట్టి చాలామంది భక్తులైతే ఈ సత్యనారాయణమూర్తి వ్రతంలో అయితే పాల్గొన్నారు. ఇప్పుడైతే ముందుగా మండపారాధన అయితే జరుగుతుందనమాట. మండపారాధన పూర్తయిన తర్వాత స్వామివారి అష్టోత్తరం అలాగే అమ్మవారికి అష్టోత్తరం పూజ అయితే చేయించారు. చాలా బాగా జరిగిందండి వ్రతం అయితే. ఈ టైంలో అన్నవరం వెళ్తే మనకు అస్సలు కూడా కొంచెం కూడా ఖాళీ దొరకదనమాట. కానీ ఇక్కడ చాలా తీరిగ్గా చాలా బాగా పూజ అయితే వ్రతం అన్నీ కూడా చాలా బాగా జరిగాయి. ఈ వ్రతం అయితే శుక్రవారం ఏకాదశి రోజున జరిగిందండి. ఇప్పుడు మా పూజా వ్రతం ఎలా జరిగిందో చూసేయండి.
వెంకటనాయక నాద ప్రియతే నమో నమో నారాయణ తే నమో నమో భవనారద సన్నుత నమో నమో నారాయణ తే నమో నమో.
పరివార వీర వెంకట సత్యనారాయణ స్వామిని గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. శ్రీకృష్ణము అనేటటువంటి ఒక అరణ్య ప్రాంతమునందు పురాణాలు ఇతిహాసాల గురించి ఋషిపుంగవులంతా కూడా చర్చించుకుంటూ ఉన్నారట. అయితే అందులో భాగంగా రాబోయేటటువంటిది కలియుగం కదా, మానవులు ఎవరు కూడా మనలా ఓపికగా సహనంగా యజ్ఞాలు గాని యాగాలు గాని హోమములు గాని క్రతువులు గాని చేయలేరు సరికదా. కలియుగంలో ఈ వ్రతాన్ని మించినటువంటి వ్రతము ఏ వ్రతము కూడా లేదు అని ఆ సూత మహాముని శౌనకాది ఋషులందరికీ కూడా ఈ ఐదు అధ్యాయాల ద్వారా ప్రజానీకాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. శ్రీమద్రమారమణ గోవిందో హరి గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ
కథ వ్రతం అంతా పూర్తయిన తర్వాత స్వామివారికి మూడు రకాల హారతులు అయితే ఇచ్చారండి. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి.
సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేదాయ వెంకటరమణమూర్తయే సుందర మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
గోవిందా గోవిందా.
నారాయణ మంగళ నీరాస్వామి వేదాహ వేదాచలాస్య సర్వాణి రూపాణి
కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనం
హారతి ఇచ్చేసిన తర్వాత ఆ స్వామివారు అంటే గురువు గారు అందరికీ కూడా ఆశీర్వచనం అయితే ఇచ్చారండి. ఇక్కడితో వ్రతం కంప్లీట్ అయింది. వ్రతం వ్రతం కంప్లీట్ అయ్యేసరికి ఒంటి గంట అయిపోయింది అనమాట. ఇంకా పీఠం దగ్గర స్వాములందరికీ వడ్డించడానికి వెళ్ళాలి కదా అని హడావిడిగా పీఠం దగ్గరికి అయితే వెళ్ళాను. అక్కడ మధ్యాహ్నం వడ్డించడం కార్యక్రమం అయితే పూర్తయింది. ఇదైతే శుక్రవారం సాయంత్రం అనమాట. మా ఇక్కడ పీఠం స్వాములందరూ కూడా ఈరోజు విడుముళ్ళు స్వాములందరికీ రోజు ఎలాగా సేవ చేసుకోవడానికి వెళ్తున్నాం కాబట్టి స్వాములందరూ కూడా విడుముళ్ళకి రమ్మని పిలిచారనమాట. ఇంకా స్వామికి విడుముల్లో బియ్యం అలాగే డబ్బులు వేసుకుందామని చెప్పి నేనైతే టెంపుల్కి వెళ్ళానండి. చూసారు కదా, ఇదే స్వామివారి విడుముడు అనమాట. దీంట్లోనే మనం తీసుకెళ్ళిన బియ్యం కానీ డబ్బులు కానీ అన్నీ వేస్తాము. ఈ విడుముడు తీసుకెళ్ళి స్వాములు అయితే అక్కడ మనకి శబరిమల అయ్యప్ప స్వామికి అయితే సమర్పిస్తారనమాట. అంటే మనం వెళ్ళలేకపోయినా మన పేరు మీద మనం వేసిన డబ్బులు కానివ్వండి, బియ్యం కానీ అన్నీ కూడా స్వామివారికి అయితే చేరుతాయి. అలాగే రెండు కొబ్బరికాయలు అనమాట. ఆ రెండు కొబ్బరికాయల్లో ఫుల్గా నెయ్యి అయితే నింపుతారు. నెయ్యి నింపిన తర్వాత దానికి సీల్ వేసేసి ఈ విడిముడిలో పెట్టేసి అవి కూడా కడతారనమాట. ఇవన్నీ కూడా స్వామివారికి అంటే శబరిమల స్వామివారికి అయితే చేరుతాయండి. ఈ విడుముళ్ళు ఎలా జరిగాయి అనేది చిన్న క్లిప్పింగ్ అయితే యాడ్ చేశాను. పీఠం దగ్గర స్వాములు పదిహేను మంది ఉన్నారనమాట. ఆ పదిహేను మంది కూడా విడుములు కట్టేసుకుని వెళ్తున్నారు. కానీ భోజనాలు అయితే మాత్రం ఇంకా ట్వంటీ ఫోర్త్ డేట్ వరకు కూడా ఇక్కడ భోజనాల కార్యక్రమం అయితే జరుగుతుంది. పీఠంలో స్వాములు లేకపోయినా వైజాగ్లో ఏంటంటే ఇప్పుడు ఎక్కువ మంది భవానీలు మాల వేసుకుంటారనమాట. ఆ భవానీలకి అలాగే శివస్వాములకి ఇంకా భోజన కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయండి. అందుకే అసలు తీరిక దొరక్క నేను అయితే వీడియోలు చేయడం లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, శుక్రవారం నాడు మేము చేయించుకున్న వ్రతం అలాగే సాయంత్రం జరిగిన విడుముడి కార్యక్రమం. ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. నా నెక్స్ట్ వీడియోలో సాటర్డే మేము ఏ టెంపుల్కి వెళ్ళాము అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye friends.